హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఏమేమి చేస్తానో చూపిస్తాను, చూసేయండి. నేనైతే ఇప్పుడు శనగకాయ పప్పులు ఎంచుతున్నాను, నల్ల నువ్వులు అనమాట. ఇవి బెల్లము వేసి ఉండలు చేస్తాను. ఎలా చేస్తాను అనేది చూసండి. నల్ల నువ్వులు ఎముకలకు చాలా మంచిది అనమాట. తెల్ల నువ్వుల కంటే కూడా నల్ల నువ్వులు మంచివి అంట. మంచి కానీ నల్లగా ఉంటాయి అని పిల్లలు తినరు. కానీ దీంతోనే నేను ఉండలు చేస్తున్నాను. ఎలా చేస్తానో చూసేయండి. ఏగుతుంటే బాగా చిటపటలాడిపోవాలి, అప్పుడే ఏగినట్టు అనమాట. సౌండ్ వస్తుంది. ఇవి నల్ల నువ్వులు, శనక్కాయ పప్పులు, బెల్లం అనమాట. మిక్సీ బట్ట ఇందులో నెయ్యి కలిపేసి ఉండలు చేస్తాను. ఎలా చేస్తానని చూసేయండి. ఇది నువ్వుల్లోకి అనమాట నెయ్యి, శనక్కాయ పప్పులు, నల్ల నువ్వులు, బెల్లం అనమాట. మిక్సీ పెట్టాను. ఇప్పుడు నెయ్యి వేసి జీడిపప్పు వేసి కలుపుతాం. మా వారికి జీడిపప్పు వేస్తే చాలా ఇష్టం అనమాట. తింటుంటే పళ్ళకు తగులుతూ ఉండాలి జీడిపప్పు పలుకులు, అప్పుడే ఆయన ఇష్టంగా తింటారు. అందుకని చెప్పేసి మేము ఎలా ఉన్నా తినేస్తాము పిల్లలు. అందుకని ఆయనకి ఇష్టమైన జీడిపప్పు వేస్తా ఖచ్చితంగా. సున్నుండలు కానీ నువ్వులు ఉండలు కానీ ఏవి చేసినా కానీ జీడిపప్పు వేయాల్సిందే. అది కొంచెం ఎరుపు డాలు వస్తే చాలు అనమాట. ఎలా ఉండలు చేస్తాను అనేది కూడా చూపిస్తాను. ఇది కూడా నెయ్యి చల్లారాలన్నమాట. కొంచెం నెయ్యి వేస్తాను, కొంచెం జీడిపప్పు.
ఇలా కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ఉండలు చేసుకోవాలి. నేను మెత్తగా వేసేయలేదు, ఉండ మెత్తగా ఉంటే చుట్టేసుకుపోయినట్టు ఉంటుంది. మనం నెయ్యికి తడవాలన్నమాట. చూసారా జీడిపప్పు, జీడిపప్పు ఇలా ఉండాలన్నమాట. ఇంకా రెండుగా తెంపులు చేసుకున్నా పర్వాలేదు, అలా కూడా చేసుకోవచ్చు. ఇలా రావాలన్నమాట. ఇలా జీడిపప్పు పలుకులు కనపడాలి. ఈ నువ్వులు శనగకాయ పప్పులు కలిపి ఉండలు అనమాట. నెయ్యి వేసి నెయ్యి ఇలా తడవాలి. ఈ మనం మెత్తగా వేస్తే బాగా తడి వచ్చేస్తుంది, మనకు ఉండకొచ్చేస్తుంది. కానీ ఇప్పుడు ఇవి నేను కొంచెం మెత్తగా వేయలేదు కాబట్టి మనకి నెయ్యి ఎక్కువ పట్టిద్ది అనమాట. ఎప్పుడైనా సరే ఏదైనా సరే మెత్తగా వేస్తే తక్కువ పట్టిద్ది అనమాట. లేకపోతే ఎడిలిపోద్ది అనమాట మనకి నెయ్యి. నాకు ఇక్కడ వీలుగా అనిపించట్లేదు, మీకు చూపిద్దామని చెప్పేసి ఇదనమాట. నేను మొత్తం చేసేసాక మళ్ళీ చూపిస్తా. నెయ్యి వేసి ఇలా పిసకాలన్నమాట, బాగా నెయ్యి ముద్దకు రావాలి. ఇంట్లో నెయ్యి కాబట్టి చాలా బాగుంటుంది. ఇలా పిసికేసేస్తే బాగా పడతాయి అనమాట. మనం ఏదో ఇలా పై పైన కలిపేసి చేయకూడదు. అదే ఇవన్నీ శనక్కాయ పప్పులు, నువ్వులు, బెల్లం వేసి ఉండలు చేసాను అనమాట, నెయ్యి వేసి.